loksabha ఎన్నికల్లో మెజార్టీ సీట్లు గెలుచుకున్న ఎన్డీఏ కూటమి అధికారం చేపట్టింది. నరేంద్ర మోదీ వరుసగా మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. అయితే భారతీయ జనతా పార్టీకి తక్కువ సీట్లు రావడంతో కూటమిలోని ప్రధాన పార్టీల మద్దతు కీలకంగా మారింది. మోదీ త్రీ పాయింట్ ఓ ప్రభుత్వంలో tdp, జేడీయూ కీ రోల్ పోషిస్తున్నాయి. జేడీయూకు పన్నెండు సీట్లు రాగా tdp పదహారు స్థానాలను గెలుచుకుంది. కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో ఈ రెండు పార్టీలది కీలక పాత్ర. మొత్తం నలభై ఒక్క పార్టీల సభ్యులతో కొత్తగా ఏర్పడనున్న పద్దెనిమిది లోక్సభలో సంఖ్యాపరంగా తెలుగుదేశం ఆరో అతిపెద్ద పార్టీగా నిలుస్తుంది. మొత్తం సభలో బీజేపీ రెండు వందల నలభై, కాంగ్రెస్ తొంభై తొమ్మిది, సమాజ్వాదీ పార్టీ ముప్పై ఏడు, తృణమూల్ కాంగ్రెస్ ఇరవై తొమ్మిది, డీఎంకే ఇరవై రెండు స్థానాలతో tdp కంటే పైనున్నాయి. తెలుగుదేశం పార్టీ పదహారు మంది సభ్యులతో ఆరవ స్థానంలో ఉంది. ఈ ఎన్నికల్లో బీజేపీకి మాత్రమే మూడంకెల స్థానాలు దక్కాయి. ముప్పై నాలుగు పార్టీలు సింగిల్ డిజిట్కే పరిమితమయ్యాయి. అందులో పదహారు పార్టీలకు కేవలం ఒక్కో సీటు మాత్రమే వచ్చింది. నాలుగు స్థానాలతో వైసీపీ పదిహేనవ స్థానంలో నిలిచింది. అయితే ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో బంపర్ విక్టరీ కొట్టిన tdp కి బోనస్గా కేంద్రంలో కూడా చక్రం తిప్పే అవకాశం కూడా లభించింది. కేంద్ర ప్రభుత్వ ఏర్పాటులో కీలకంగా మారిన తెలుగుదేశం పార్టీకి మోదీ కేబినెట్లో రెండు మంత్రి పదవులు దక్కాయి.